హాయ్ అండి, welcome to my channel. నేను మీ బిందు లంక. వీడియో ఏమిటి రాలేదని అనుకుంటున్నారా? అదేనండి, ఈ మధ్య నేను తిరుమలకి వెళ్ళాను. అక్కడ విశేషాలు ఏమున్నాయో చూసేద్దాం రండి. నేను స్టార్ట్ అయింది వైజాగ్ నుండి తిరుమలకి కదా. మధ్యలో రాజమండ్రి వచ్చింది. గోదావరిని చూస్తే చాలా నింపుగా ఎంత అందంగా అంటే అంత అందంగా ఉందండి. చాలా మనసుకి చాలా ఆనందం వేసింది నాకు. కాకపోతే కృష్ణానదిలో కొంచెం వాటర్ తక్కువగా ఉన్నట్టు అనిపించిందండి నాకు. మేము ట్రైన్ దిగిపోసరికి ఫోర్ థర్టీ అయిందండి. అయిన వెంటనే మేము శ్రీనివాసంకి వెళ్ళామండి. అక్కడ టికెట్స్ ఇస్తారు అనుకున్నాం, కానీ ఇప్పుడు రూల్స్ మార్చారంట. మార్నింగ్ కాకుండా నైట్ నైన్ థర్టీ కల్లా టికెట్స్ ఇస్తున్నారటండి. నేనైతే బస్సులో కొండపైకి వెళ్ళిపోయానండి. నాతో పాటు వచ్చిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కొంతమంది నడిచి వచ్చారండి. వాళ్ళు ఏమేమి చూసారో మీకు కూడా షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ మెట్టు దగ్గర స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని స్టార్ట్ చేస్తున్నారండి. ముందుగా గోపురం చాలా అందంగా కనిపించింది కదండి. అదేవిధంగా పక్కన అటు చూసినా ఇటు చూసినా కొండకి ఇరువైపులా జింకలు, కోతులు చాలా బాగా, ఎంత బాగా అంటే అంత బాగా ఉన్నాయండి. నడుస్తూ అలాగా చూస్తుంటే ఆహ్లాదకరంగా అనిపించిందంటండి. అలా వెళ్తూ ఉండగా మోకాల పర్వతం వచ్చేసిందండి. మోకాల పర్వతం అంటే మోకాల మీద నడుస్తూ పైకి వెళ్ళడం కదా. మా వాళ్ళు కూడా చాలా బాగా వచ్చారండి. వాళ్ళు వచ్చేటప్పటికి లెవెన్ అయిపోయిందండి. అప్పటికల్లా మేము పైకి వెళ్ళిపోయి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ ఇస్తున్నారు, రూమ్స్ అవి తీసుకున్నామండి. సిఆర్ఓ ఆఫీస్ పక్కన ప్రతిరోజు పదకొండు గంటలకల్లా లక్కీ డిప్కి మనం రిజిస్టర్ అవ్వచ్చండి, మన ఆధార్ కార్డు పట్టుకెళ్తే. లక్కీ డిప్ దేనికోసం అనుకుంటున్నారు? స్వామివారికి విశేషమైన సేవలు కళ్యాణం, అర్చన, సుప్రభాతం, తోమాల సేవ, ఇవన్నిటికి రిజిస్టర్ అవ్వచ్చండి. మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరికి సుప్రభాత సేవ అయితే వచ్చిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
అదే మా అబ్బాయి వాళ్ళకి సుప్రభాత సేవ వచ్చిందన్నాను కదండి, వాళ్ళకి హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయిందండి. మేమైతే మార్నింగ్ ఫైవ్కి వెళ్ళి నైట్ ట్వెల్వ్ అయ్యిందండి. చాలా క్రౌడు. సాటర్డే సండే అంటేనే జనాలు కదా బాగా ఎక్కువ ఉన్నారండి. సాయంత్రం ఆరు గంటలకి స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తున్నారండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చూడడానికి ఎంత కమనీయంగా ఉందో చూడండి స్వామివారి దర్శనం.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
వెంగమాంబకి వెళ్ళి భోజనం చేశామండి. చాలా బాగున్నాయండి భోజనాలు. స్వామివారి దర్శనం అయిపోయిందండి. ప్రసాదాలు తీసుకుని మరుసటి రోజు శ్రీకాళహస్తికి వెళ్ళామండి. శ్రీకాళహస్తికి వెళ్ళగానే ఆ శ్రీకాళహస్తీశ్వరుడు ఎంత బాగా దర్శనమిచ్చాడంటే అంత బాగా ఇచ్చాడు. అక్కడ జానపశువునంబ ఆలయం ఉంటుందండి. అమ్మవారు పెట్టుకున్న వడ్డానం చూస్తుంట మనకి ఎటువంటి దోషాలున్నా పోతాయండి. నాకు కూడా తెలియదనుకోండి, నేను చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే విన్నానండి. దర్శనం అయిపోయిన తర్వాత నైట్కి మేము విజయవాడ బయలుదేరామండి. విజయవాడ అంటేనే ముగ్గురమ్మల కన్నా మూలపుటమ్మ, చాలు పెద్దమ్మ, సహస్రులమ్మ, దుర్గమ్మ అండి. నాకు చాలా ఇష్టం. తల్లిని దర్శించుకోవడానికి ఎంతో ఆశతో వచ్చానండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. తల్లిని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా ఉందండి తల్లి. అలాగే మల్లికార్జున స్వామిని కూడా దర్శనం చేసుకున్నామండి. రిటర్న్లో కిందకి దిగినప్పుడు వ్యూ అయితే చాలా బాగుందండి. కాకపోతే విజయవాడ అంటే చాలా ఎండలు కదండి. విజయవాడ దర్శనం అయిన తర్వాత నేను వైజాగ్ వచ్చేసామండి. ఇంకా ఇదండి నా ట్రిప్పు. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.